హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజైతే మా తమ్ముడు కర్రీ చేయమన్నాడు. పాపం చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. తెచ్చి పెట్టేస్తున్నా ఫ్రిడ్జ్లో, కానీ చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. వాడు ఆ కర్రీ దగ్గర పోయేటప్పుడు ఏదో ఒక పని వచ్చేయడము వెళ్ళిపోవడం, పని వచ్చేయడం వెళ్ళిపోవడం. ఈరోజు తిరిగి చేసుకున్నాను దానికోసం. అది ఏం కర్రీ అంటే గ్రీన్ పీస్,
Green peas.
పచ్చి బఠానీ. ఇది గ్రీన్ పీస్ కర్రీ కాబట్టి గ్రీన్ వచ్చేసాను అనమాట మొత్తం. అవును,
చికెన్ అయితే దేంట్లో వస్తావు?
చికెన్ ఏ కలరు? ఎత్తుకుందాం ఆ కలరు.
ఎగ్ అయితే
ఎగ్ వైట్. ఇప్పుడు ఈ కర్రీ చేయమన్నాడు. చెప్పాను కదా ఈరోజు టైం కుదిరింది పాపం, చేసిద్దాం, తిని పెడతాడు.
ఓకే, స్టార్ట్ చేయ.
ఓకేనా? స్టార్ట్ చేద్దామా? దీంట్లో కావాల్సింది
ఆనియన్స్, అదేంటి కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, జీడిపప్పు పేస్ట్ ఇది.
ఓకే,
ఇది tomato paste,
tomato paste, green peas.
Green peas.
Okay,
Start చేసేద్దాం.
రెస్టారెంట్ స్టైల్లో చేస్తుంది. నేను చెప్తా ఉంటాను కదా, మీకు ఇప్పుడు చూస్తే అర్థమై ఉంటుంది. ఆయిల్ వేసుకున్నావా? గ్రీన్ పీస్ వేస్తున్నావా?
కొంచెం ఏం చేసుకోవాలి.
ఎంతమంది గ్రీన్ పీస్కి ఇష్టమో ఒక్క కామెంట్ అన్నా చేయండి ఇష్టం ఉన్న వాళ్ళు. నాకైతే భలే ఇష్టం గ్రీన్ పీస్ అంటే. మా ఇంట్లో ఫస్ట్ టైం నాకు తెలిసి గ్రీన్ పీస్ కర్రీ చేయటం కదా.
మేమైతే ఇప్పటి వరకు తినలేదు. అంటే అవి
నేను తిన్నా బయట డాబాలో తిన్నా, ఇంట్లో అయితే మా అక్క చేత చేపించడం ఫస్ట్ టైం నేను
మన ఇంట్లో అసలు చేసుకోవడమే ఫస్ట్ టైము కర్రీ అనేది.
చేసుకోవటమా.
ఒకసారి తెచ్చాడు కానీ ఇవి తెస్తే అమ్మ ఏం చేసిందంటే వెజిటేబుల్ బిర్యానీ అంటుందా, దాంట్లో వేసి చేసేసింది.
బిర్యానీ
తిన్నాం, బాగుంది.
బాగున్నాయి కదా ఆ రోజు. చూడండి ఎలా ఉందో.
కొంచెం ఏం చేసుకుందాం.
ఎట్లా కూడా తినేయచ్చు ఉప్పు కారం వేసి. లేదు లేదు, ఒక ఆయిల్ వేసావు కదా బాగా వస్తాయి. ఉప్పు కారం వేసుకొని తినేస్తారు. అదే ఎన్నో అంటారు కదన్నా,
బో స్మెల్ వస్తుంది చూడు వేయించుకుంటే.
బయట బయట ఇస్తారు. భలే వస్తుంది స్మెల్, భలే వస్తుంది, భలే తింటారు. చూద్దాం.
మేమైతే ఎప్పుడు తినలా, ఈరోజు చేస్తున్నా.
నువ్వు ఒకవేళ తినే పనైనా ఆపే, ఎందుకంటే నేను తినాలి అది. నాకు ఇష్టం. అయ్యి కొన్నే తీసుకున్నావు, 2 ప్యాకెట్లు ఉన్నాయి ఆడ.
అందుకే ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నా.
తీసుకో అంటే మా అక్క వద్దులేరా, ఒకవేళ బాగాలేకపోతే పడేయాలి కదా వేస్ట్ అన్నది.
అంతే తీసేసుకున్నాం.
సరిపోద్ది.
ఆ బాగలేకపోయినా నేను తినేస్తాను అక్క. ఫస్ట్ టైం అయినా ఎట్లా అయినా పర్లే, మనం తినేస్తాం వాటిని.
నాకు రాదు చేయడం, కానీ అన్నీ ఎట్ట చేస్తారో అట్టే చేస్తా ఉన్నా. చికెను అవన్నీ ఎట్ట చేసుకుంటావా చూద్దాం.
ఓకే. ఓకే. ఏంటవి?
మొగ్గ, చెక్క మొగ్గ,
అవి తీసేసింది, మళ్ళీ కాలుతా ఉంది.
ఒక రెండు మొగ్గలు వేసేసుకుందాం.
ఆనియన్సా? ఉప్పు వేస్తున్నావా?
కొంచెం ఉప్పు వేస్తే త్వరగా వేస్తాయని.
తొందరగా అయిపోతాయా?
అల్లం పేస్ట్ వేసేద్దాం కొంచెం.
ఓకే. వాసన భలే వస్తుంది.
అల్లం పేస్ట్ వేసాను, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసేసుకున్నాం.
పచ్చిమిర్చి, పోరీరా కొత్తిమీర. బా వాసన భలే వస్తుంది. ఇంతకి నీకేం కూరక్క?
నేను కూడా తింటానయ్యా ఇది.
అమ్మో నువ్వు తింటే నాకు
అంతా తినాలే.
మరి ఆడుండేవన్నీ నీకు కావాలంటే పక్కన ఒకటి ఇస్తా.
ఒక్క బఠానీ ఇస్తావా?
ఒకటి, అది ఒకటి దిష్టికి. నాకు అవి నీకు ఆ రోజే చెప్పాను, రెండు తీసుకో ఉండాలా, నువ్వు తీసుకోవాలా, అది ఎవరు తప్పు?
ఆహా, ఇప్పుడు చేసుకొని చూద్దాం, బాగుందంటే అంతే.
రేపు కేజీ తెచ్చేదా?
రేపు తెచ్చుకుంటే ఎక్కువ వేసుకుంటాం. ఇప్పుడు ఇందులో
ఫస్ట్ టైం తినేటప్పుడు బాగానే ఉంటుంది. ఏంటది? పసుపు.
కొంచెం పసుపు,
మా వాసన భలే వస్తుంది. అల్లం పేస్ట్ కదా, కారం కదా,
కారం వేసేద్దాం. కారం.
కారం.
ఇప్పుడు మన టమాటా పేస్ట్.
ఇదండి రెస్టారెంట్ స్టైల్ టమోటా పేస్ట్లు, జీడిపప్పు పేస్ట్లు. అక్క 100 రూపాయలు పెడితే బాక్స్ నిండా ఇస్తారు అక్క బయట, అర్థమైందా?
ఎందుకు నన్ను చెయ్యొద్దంటావు?
తక్కువ కాస్ట్ అది. అట్లా కాదు నేను చెప్పేది, అంత కాస్ట్ తక్కువది నువ్వు ఇంత కాస్ట్లీగా చేస్తే అట్ట.
కాస్ట్ తక్కువ, డాబాల్లో కూడా 150 రూపాయలకి వచ్చేస్తుంది. ఇది హాఫ్ కేజీ బాక్స్ నిండా ఇస్తారు. మనం ఈసారి కావాలంటే, నేను ఎప్పుడు వెళ్ళినా డాబాకి గ్రీన్ పీస్ అంటే మాత్రం వద్దంటావు ఎందుకు?
నేను వద్దా? ఆహా, నాకు ఎప్పుడు కర్రీ ఆ టైప్లో నేనేం ఎప్పుడు తినలా. అమ్మ చేసింది ఆ రైస్లో వేసింది కాబట్టి బఠానీలు అవి తిన్నానే కానీ కర్రీ టైప్ ఎప్పుడూ తినలా.
ఒక్కసారి తిని చూస్తే కదా నీకు తెలిసేది, భలే ఉంటుంది టేస్ట్. బా ఎర్రంగా ఉంది.
ఇది ఆయిల్ అంతా పైకి వచ్చేలా, అంటే కొంచెం పచ్చి టమాటా కదా వేగనిచ్చేద్దాం.
ఓకే, ఎంత దూరం వచ్చిందా?
ఆయిల్ పైకి వచ్చేసింది, ఉడికిపోయింది. కొంచెం కరివేపాకు,
ఇంకా
జీడిపప్పు పేస్ట్.
మా అక్క అంటుంది, నేను ఇందాక వీడియో ఆఫ్ చేస్తే ఎలా ఉన్నా తినేయరా నాకు రాదు అంటుంది పాపము. ఇంత బాగా చేస్తే ఎలా ఉంటుంది మీరే చెప్పండి, అసలు ఎలా ఉంటుంది ఇది చూస్తేనే అర్థమవుతుంది కదా బాగుంటుందా లేదా అనేది. ఎట్లా ఉన్నా తింటా, సరేనా?
ఫస్ట్ టైం కదా.
ఏమి ఇబ్బందిలే, అది చూస్తేనే అర్థమైపోతుంది ఎట్లా ఉంటుంది ఏందనేది.
మనం చికెన్ చేసుకుంటున్నా అంటే మీకు వెరైటీ చేస్తుంటాను చూడు, అలా చేస్తున్నా.
అవునులే, స్పెషల్ కర్రీ.
సరే ఏదైనా ఆ టైపే కదా ఉంటుందని.
మీకు ఏం కూర చేస్తుంది అమ్మ నేను చూపిస్తాను ఆగండి. మా అక్కకి ఏం కూర చేస్తుందో. పప్పు, పప్పులుసు, మా నెల్లూరు ఫేమస్ పప్పులుసు.
పప్పులుసు,
ఇంతకుముందు ట్రెండింగ్ అయింది.
ఉల్లగడ్డ,
పప్పులుసు, ఆలూ ఫ్రై.
ఇంకోటి ఏదో చేసింది,
ఏం చేసింది?
బీట్రూట్.
బీట్రూట్, ఇది నా ఫేవరెట్, నా కోసం చేసింది కదా. ఆలు మా అక్క కోసం చేసింది, బీట్రూట్ నా కోసం. పప్పు నేను నీళ్ళ పప్పు తిన్ను, అంటే పప్పులుసు అంటల్లా అవి తిన్ను, గట్టిగా ఉంటే తింటా.
ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియాల పొడి, మసాలా అనేది చెప్పాలి,
కొరియాండర్ పౌడర్. ఇంగ్లీష్ అన్నీ ఇంగ్లీష్లో చెప్పాలి ఇప్పటి నుంచి నువ్వు, నాకు సంబంధం లే, నాకు తెలియదు, ఇంగ్లీష్లోనే చెప్పాలి నువ్వు.
గరం మసాలాని, బిర్యానీ స్పైసెస్,
అది వేరు.
అది వేరా. ఏమంటారు మరి గరం మసాలాని? ఆలోచిస్తా ఉండు, ముందు దీంట్లో వేసేయాలి కొంచెం గరం మసాలా.
ఓకే, ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్పు.
ఏంది?
ఇప్పుడు చెప్తున్నావు కదా దాన్ని ఇంగ్లీష్లో చెప్పు.
ఆహా, అదే నువ్వు చెప్తున్నా, మీ అంత ఇంగ్లీష్ మాకు రాదులేయో.
జోక్గా అక్క, నీకు రాదు ఇంగ్లీషా?
ఆహా,
అవునులే, రెండు రెండు అంతా
6.
తెలుగులో అడిగా నేను, ఇంగ్లీష్లో చెప్పాలి నువ్వు. వావ్, దీంట్లో నీళ్ళు పోయవు కదా ఇంకా.
కొంచెం మోసా ఇద్దో ఇవల్ల చూపిస్తా చూడు.
ఇవి పోస్తా.
మరీ ఎక్కువ నీళ్ళొద్దు.
ఎందుకు నీళ్ళు?
అబ్బా వాసన మళ్ళీ వస్తుంది, దెబ్బతో జలుబు వచ్చేసింది నాకు.
ఏమి?
కారం వెళ్ళినట్టుందా ముక్కు దగ్గరకి?
ఇప్పుడు green Peas.
Green peas. అది చూడక్క మరి ఎన్ని ఉన్నాయా, నువ్వు వేస్తుంటే సపక్కన పడిపోయాయి అసలయ్యా. కర్రీ ఎక్కువ ఉంది కదండి, మీరు కూడా చెప్పండి, కర్రీ ఎక్కువ ఉంది కదా.
దాంట్లో ఏం కనిపించలేదా?
సర్లే నా కోసం ఒక్కటే, ఒకవేళ బాగుంటే నువ్వు తింటావు. మా అమ్మ కూడా తక్కువే తింటుంది, పాప తింది అసలు.
అంటే ఇంకా ఎవరు తినలేదు ఇప్పుడు వరకు.
తింటే కదా తెలుస్తుంది,
తింటే తెలుస్తుంది వాళ్ళకైనా కూడా.
భలే ఉంటుంది, అర్థమైపోతుంది. వేడి వేడి అన్నంలో తినాలి దాన్ని. అన్నంలో కంటే రోటీ కానీ బటర్ నాన్ కానీ భలే ఉంటుంది వాటిల్లో.
అట్లా బాగుంటుంది. ఇదిగోండి
కస్తూరి మేత.
కస్తూరి మేతి, ఇది కొంచెం వేసేద్దాం.
ఓకే,
ఇంకా వచ్చింది. సింపుల్.
చాలా సింపుల్.
మీరు ఎవరైనా చేసుకోవాలన్నా ఈజీ అయిపోద్ది. ఇవన్నీ ఉన్నాయంటే
నాకు తెలిసి ఎప్పుడో చేసేసుకుంటారు, మనమే లాస్ట్లో ఉన్నాం.
ఎక్కువ తింటారు కదా బాగా.
అవును, గ్రీన్ పీస్ మంచిది, తింటారు, హెల్తీ ఫుడ్ అది.
కొంచెం ఇప్పుడు వాటర్ వేసేద్దాం. కొంచెం బఠానీలు ఉడకనిద్దాం.
ఓకే.
ఎట్టా ఉడకాలంత లేదు, ఏం చేశాను కాబట్టి.
ఆల్రెడీ నానబెట్టావా బఠానీస్?
అంటే నేను మరీ పచ్చి టైప్లో తీసుకోలేదండి, అది కొంచెం ఎండినట్టే అనిపిస్తుంది మనకంటే.
ఓకే.
తడి లేదు. తడి ఉన్నది అనుకోండి మనం నానబెట్టాల్సిన అవసరం లే. అది నేను తెచ్చి కూడా 5 రోజులు అవుతుంది, ఎక్కడ ఉంటాయి చెప్పండి. అవి అయితే పచ్చి అయితే, ఇది తడి లేదు కాబట్టి.
అవును,
ఏం చెప్తున్నాను రా,
బఠానీల గురించి అప్పుడే మర్చిపోయా.
బఠానీలు ఉడకతాయా అన్నావా?
ఉడక దాని గురించి. ఏమి ఈ ఊర్లో లేవా? ఏ ఊరికి పోతున్నావు? బాగుందిలే.
స్మెల్ అయితే బాగుంది.
చూడండి ఎలా ఉందో, ఉడుకుతుంది చూసారా? సేమ్ రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంది చూడండి. హోటల్స్, మంచి హోటల్ పెట్టుకోక్క, ఓకేనా?
నువ్వు
నేను దాంట్లో సర్వర్.
ప్లేట్లు ఎత్తేవాడువా? ప్లేట్లు ఎత్తేవాడులే.
నన్ను చూస్తే రారు ఎవరు హోటల్కి. అయిపోయిందా?
అయిపోయింది చూడు.
వావ్, అయిపోయింది. చూసారు ఎలా ఉందో? ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు బాగుందో లేదో మాకు భయపడుతుంది మొదలే.
ఇప్పుడు బాగానే ఉన్నాయా గ్రీన్ పీసా? ఇందాక తక్కువ కనిపించే.
అయితే కర్రీ ఎక్కువ అవి తక్కువ తింటారా నేను చూసిన ప్రకారం అయితే.
ఉడి అవునవునులే, అవును,
అన్నీ అవి పచ్చగా కర్రీ లేకుండా తినరు ఎవరు.
అంత ఎక్కువ తినరు, అట్లానే ఉంటుంది. నేను ఊరికే చెప్పా.
ఇదో ఇట్లాగే ఉంటుంది
అవును అంతే లెక్క, మరీ ఎక్కువ ఉండవులే.
అంతే. ఒక 5 నిమిషాలు కూడా పట్టల, అంత తొందరగా అయిపోయింది అది.
అయిపోయింది, తొందరగా అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. పాపం మా అక్క భయపడుతుంది అది బాగుందా లేదా అని. నేనైతే తిని చెప్తాను లెక్క,
చూడ్డానికి వాళ్ళు చెప్తారు, తినేసి నువ్వు చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చెప్తానులేండి ఎలా ఉందో.
నెక్స్ట్ వీడియో చెప్తాను నేను తినేసి, ఎందుకంటే ఇంకా అన్నం పెట్టలేదు. ఇప్పుడు అన్నం పెట్టి చేయాలంటే ఈ వీడియో నాకు తెలిసి గంట వచ్చిద్ది.
అయిపోద్ది.
ఓకేనా?
మొత్తానికి మా తమ్ముడు గ్రీన్ పీస్ కర్రీ చేసి ఇచ్చేసాను, నా బాధ్యత తీరిపోయింది.
5 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, 5 రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా.
అవును, ఓకేనా? నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. బాయ్.
బాయ్.